Huzurabad నియోజకవర్గ ప్రజలారా అందరికీ కూడా నా నమస్కారాలు. రెండు వేల పద్దెనిమిదిలో కూడా నేను పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అనేక ఇబ్బందులకి గురైనప్పటికీ ఏనాడు కూడా మిమ్మల్ని నేను విడిచిపెట్టిపోలేదు.
నిన్న సోషల్ మీడియాలో హల్చల్ చేసిన విషయం అండి, padi kaushik reddy మోసపూరితంగా గెలిచిండు, నేను సూసైడ్ చేసుకుంటాను, నా గుండె బరువెక్కింది అంటూ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తి బీఆర్ఎస్ లేకొచ్చి టికెట్ పొంది గెలిచినటువంటి వ్యక్తి, నా గుండె ఆగకుండా ఉండాలంటే మీరు నన్ను ఖచ్చితంగా గెలిపించాల్సిందే అంటూ బ్లాక్ మెయిల్ చేస్తూ గెలిచినటువంటి వ్యక్తిని తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. అయితే మోసపూరితంగా గెలిచిండు, ఆవేశపూరితంగా ఎగిరిండు, పోలీసులు చుట్టుముట్టి ఎత్తిండ్రు, అంతలోనే బెయిల్ ఇచ్చిండ్రు. ఇది షార్ట్ కట్లో అండి, కట్టి కొట్టి తెచ్చే అనే చెప్పాలంటే ఇంతే. కానీ పాడి కౌశిక్ రెడ్డికి ఒక ఆలోచన వచ్చిందండి. బీఆర్ఎస్ పార్టీ పతనమైపోతా ఉంటే ఒక పక్క అతనికి వచ్చిన ఆలోచన ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీలో నేను టాప్ త్రీలో ఉండాలి, ఒకటి కేటీఆర్, రెండు హరీష్ రావు, మూడు కౌశిక్ రెడ్డిగా ఉండాలి అంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే వాళ్ళకంటే ఎక్కువగా నేను సోషల్ మీడియాలో కానీ, రియల్గా కానీ, రీల్లో కానీ నేను హైలైట్గా ఉండాలంటే నోటి ద్వారా, చేతి ద్వారా దాడి చేయాల్సింది అంటే ఫిక్స్ అయ్యాడు. ఇటీవలే చూసాం మనం, ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్యే మీద దాడి చూసాం, పరుషమైనటువంటి పదజాలాలు తిడుతూ చూసాం. అలా మాట్లాడుతూ ఏమైనా సరే బీఆర్ఎస్ లో నేను టాప్ త్రీలో ఉండాలి అనుకుంటూ చేసినటువంటి వ్యక్తి ఇవాళ అరెస్ట్ అయ్యి అంతలోనే కోర్టు ద్వారా బెయిల్ పొంది బయటకు వచ్చారండి. ఏది ఏమైనా ఆవేశపూరితంగా ఎగిరే మగాడు రాజకీయంగా ఎదిగినట్టు చరిత్రలో లేదని తెలంగాణ ప్రజలు అంటున్నారు. మరి ఇదే విధంగా padi kaushik reddy బూతులు తిడుతూ చేతులతో కొడుతూ ఉంటే గనక ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్సీపీకి పట్టిన గతే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కూడా పడుతుంది అని చెప్పేసి ఎద్దేవా చేస్తున్నారు. మరి ఏది ఏమైనా బీఆర్ఎస్ లో ఇప్పుడు పాడి కౌశిక్ రెడ్డికి మించిన దాడి చేసేటువంటి వ్యక్తులు ఎవరూ లేరండి. కేవలం నేనంటే బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటే నేనే అనేటట్టు padi kaushik reddy వ్యవహరిస్తా ఉన్నారు. అదేవిధంగా కేసీఆర్ కానీ, హరీష్ కానీ, కేటీఆర్ కానీ పాడి కౌశిక్ రెడ్డిని ఏమాత్రం మందలించకుండా ఎంకరేజ్ చేస్తున్నారండి. padi kaushik reddy ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో నెంబర్ వన్ కాబోతున్నాడు అన్నటువంటి అనుమానాలు కూడా వస్తా ఉన్నాయి. చూద్దాం ముందు ముందు పాడి కౌశిక్ రెడ్డికి వేగానికి రేవంత్ రెడ్డి కళ్యాణ్ వేస్తారా లేకపోతే ఇలాగే వదిలేస్తారా అనేది.